వెల్లుల్లిపాయ రెమ్ రెమ్మలు, రెబ్బలు అండ్ మేము అయితే వెల్లుల్లిపాయ గుడ్లు అని కొంతమంది అంటారు, వెల్లుల్లిపాయ రెమ్మలు అంటారు. ఇంకా కామెంట్ చేస్తున్నారు అండ్ చాలామంది లైక్ ఇస్తున్నారు. ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని నా కోరిక, అది మీ చేతుల్లో ఉంది. లోన మరు ఉంటుంది కదా, అది బ్లేడు, అది విరిగిపోయింది.
Hi everyone, I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ ఆన్లో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా వాచ్ చేసేయచ్చు. ఇంకా ఈరోజు vlog ఏంటంటే, ఇది Saturday evening vlog. Sunday morning కొంచెం లేట్గా లేగుస్తామని చెప్పేసి ముందు రోజే chutney చేసి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు chutney అయితే చేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, ఎండుమిరపకాయలు వేసి నా స్టైల్లో చేస్తున్నాను, చూసేయండి.
ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, కొద్దిగా జీలకర్ర, ఆవాలు అండ్ శనగపప్పు, పచ్చి శనగపప్పు. మీరు నిలవగా చేసుకుంటే మాత్రం పప్పులు అవాయిడ్ చేయండి. పప్పులు వేసుకోవడం వల్ల నిల్వ ఉండదు ఎక్కువ రోజులు. అప్పుడు పర్లేదు నిలవక్కర్లేదు అనుకుంటే కనుక ఇలా చేసుకోండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయ రెమ్ రెమ్మలు, రెబ్బలు అండ్ మేము అయితే వెల్లుల్లిపాయ గుడ్లు అని కొంతమంది అంటారు, వెల్లుల్లిపాయ రెమ్మలు అంటారు. నెక్స్ట్ గరిటె లేదు, గరిటె ఇవి ఫ్రై అవ్వాలి. పప్పు అయితే నానబెట్టాను, పప్పు నానింది. ఇప్పుడు చట్నీకి ఇవి వేపించేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇవి చల్లారుతాయి. ఇవి చల్లారేలోపు పప్పు కడిగేసి గ్రైండర్లో వేసాక అప్పుడు chutney అయితే చేద్దామని చెప్పేసి ముందైతే ఇది స్టార్ట్ చేసాను అనమాట. chutney కూడా నేను ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, మార్నింగ్ హడావిడి అయిపోతుంది ఎందుకులే అని చెప్పేసి. ఇది పచ్చడి రైస్లోకి యూజ్ అవుతుంది, చట్నీగా యూజ్ అవుతుంది. లాంగ్ వీడియోస్ కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్, ఎందుకంటే లాంగ్ వీడియోస్కి లైక్ ఇవ్వట్లేదు అండ్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదో కూడా కామెంట్ చేయండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ ఇస్తే, మీకు నచ్చితే లైక్ ఇస్తారు. ఆ లైక్ ఇవ్వడం వల్ల మళ్ళీ నా వీడియోస్ ఇంకో కొంతమందికి చేరుతుంది. అందులో ఎవరో ఒకరు నా నా వీడియోస్ నచ్చి, నా ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పుదీనా.
పుదీనా కొద్దిగా ఉంది, అదే వేసాను. నెక్స్ట్ కొత్తిమీర, సాల్ట్, చింతపండు కూడా తేవాలి. సాల్ట్ వేసేసా. కానీ చాలా thanks అండి. అంటే షార్ట్ వీడియోస్ చూసి చాలా సపోర్ట్ చేస్తున్నారు, కామెంట్ చేసే వాళ్ళు మంచిగా కామెంట్ చేస్తున్నారు అండ్ చాలామంది లైక్ ఇస్తున్నారు. చాలా thank you. And ఇంకొక విషయం ఏంటంటే మనం ల్యాండ్ కొనుక్కున్నామని చెప్పేసి షార్ట్ వీడియో పెడితే చాలామంది కంగ్రాచులేషన్స్ చెప్పారు. చాలా thanks అండి. నాకు మీ ఇటువంటి సపోర్టు యూట్యూబ్లోకి వచ్చినందుకు నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. అండ్ నేను యూట్యూబ్లో రాకపోతే కనుక ఇంతమంది అభిమానం నాకు ఉండకపోదునేమో అనుకున్నాను. సింగిల్ కాదు, నా ఫ్యామిలీతో పాటు మీరు ఫ్యామిలీ ఉంది, నాకు పెద్ద ఫ్యామిలీ అన్నట్టుగా ఫీల్ అవుతున్నాను. ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని నా కోరిక, అది మీ చేతుల్లో ఉంది. మీరు లైక్ ఇస్తే ఇంకా పెద్ద ఫ్యామిలీ చేసిన వాళ్ళు అవుతారు. చింతపండు వేసినప్పుడు గింజలు ఉన్నాయో లేవో చూసుకోండి. అదే గింజలు లేనివి కొనుక్కుంటే పర్వాలేదు, ఇలా గింజలు ఉన్నవి తీసు ఉంటే కనుక చూసుకుని విడగొట్టుకుని అయితే వేయండి. నాకు ఎక్స్పీరియన్స్, ఎందుకంటే ఒకసారి ఇలా చింతగింజ ఉన్నది చూడకుండా వేసేసాను అనమాట. వేసేయడం వల్ల మిక్సీ లోన మరు ఉంటుంది కదా, అది బ్లేడు, అది విరిగిపోయింది. ఇది కొత్తిమీర అయినా ఆకు ఆకుతో చేసే chutney ఏదైనా సరే ఇందులో మగ్గిపోయింది అనుకోండి, మొత్తం ఇందులో సగం వరకు మగ్గిపోవాలి, ఒక టెన్ పర్సెంట్ గ్రైండ్ చేయాలి అంతే. ఇందులో మగ్గకుండా అక్కడ చేసామంటే మొత్తం పేస్ట్ అయిపోద్ది. మొత్తం పేస్ట్ చేయకూడదు, కచ్చా పిచ్చాగా ఆడాలన్నమాట, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. బాగా ఏగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ గ్రైండ్ చేస్తాను. ఈలోపు పప్పు ఉంది, పప్పు కడిగేయాలి.
వేపుకున్నాం కదా, ఇదంతా చల్లారిపోయింది. మిక్సీలో పట్టేసాను, పప్పు కడిగేసాను, గ్రైండర్లో వేసేసాను అనమాట. పప్పు గ్రైండర్ సౌండ్ వినపడుతుంది కదా, గ్రైండర్లో పప్పు ఆడుతుంది. ఇంకా chutney కూడా చేసేసాను. చూసారా పచ్చడి
ఇది రైస్లోకి కలుపుకునే విధంగా మనకి పలుచగా కొంచెం తీసుకుని కొద్దిగా పలుచగా వాటర్ వేసుకుని కలుపుకున్నామంటే chutney కి యూజ్ అవుతుంది. టేస్ట్ అయితే చూసాను, చాలా టేస్టీగా ఉంది, స్పైసీగా ఉంది. ఇడ్లీలోకి వేడి వేడి ఇడ్లీలో కారం కారం chutney వేసుకుని తింటే అదిరిపోతుంది కదా, అందుకే కొంచెం కారం ఎక్కువ వేసాను, ఎండుమిరపకాయలు వేసాను అనమాట. మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు, ఈ blog మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ blog కలుస్తాను. Bye bye, thanks for watching.